హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Athindriyam స్వాగతం. మన కంటికి కనిపించని లోకం, మనకు వినిపించని శబ్దాలు, మన చుట్టూ తిరుగుతున్న ఆత్మల గాథలు, సత్యం, అపార్థం, భయం ఇవన్నీ కలిసినప్పుడు పుడుతుంది Athindriyam. ప్రతి వీడియోలో మీరు వినబోతున్నది నిజ జీవితంలో చోటు చేసుకున్న మర్మమైన సంఘటనలు, హారర్ స్టోరీస్, ఇంకా అర్థం కాని రహస్యాలు. కాబట్టి భయాన్ని ఆస్వాదించడానికి సిద్ధం కండి. ఇప్పుడు అతీంద్రియ లోకంలోకి అడుగు పెడదాం. ఇది Athindriyam, భయానికి కొత్త రూపం. ఈరోజు మన ఛానల్లో చర్చించుకోబోయే యథార్థ సంఘటన హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటన. పట్టణాల్లో భయానక సంఘటనలు జరగవు అని చాలామంది అనుకుంటారు. కానీ మన చుట్టూ నిశ్శబ్దంగా ఉన్న ఈ కాంక్రీట్ గోడల మధ్య కొన్నిసార్లు ఒక ఆత్మ కూడా నివసిస్తుందని ఈ కథ చెబుతుంది. ఇది హైదరాబాద్ మాదాపూర్లో జరిగిన యథార్థ సంఘటన. Sai residency apartment, 5th floor, flat number 203. Sneha అనే అమ్మాయి 25 ఏళ్ల IT ఉద్యోగి. తాను హైదరాబాద్లో కొత్తగా ఉద్యోగం కోసం వచ్చిన అమ్మాయి. స్నేహ ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ రెంట్కు తీసుకుంది. చుట్టుపక్కల అందమైన పార్క్, మాల్స్ అన్నీ సులభంగా దొరికే ప్రదేశం. కానీ ఈ ఫ్లాట్ కొంత చవకగా లభించింది. తనకి అద్దెకిచ్చిన బ్రోకర్, ఇంట్లో ముందు టెనెంట్స్ ఎక్కువ రోజులు ఉండలేరు, మీరు భయపడకండి, ఇల్లు చాలా బాగుంటుంది. స్నేహ నవ్వుతూ ఆ మాటలు పట్టించుకోలేదు. చిన్న చిన్న కారణాల వల్ల వదిలేసి ఉంటారు అని అనుకుంది. రాత్రి 11 గంటలకు స్నేహ ల్యాప్టాప్ మూసి నిద్రకు వెళ్ళింది. అకస్మాత్తుగా కిచెన్ వైపు నుండి ఒక గాజు గ్లాస్ విరిగిన శబ్దం వచ్చింది. ఆమె భయంతో లైట్ ఆన్ చేసింది. అక్కడ ఎవరూ లేరు. కానీ గ్లాస్ మాత్రం పగిలి ఉంది. గాలి అయి ఉండొచ్చు అంటూ ఆలోచించింది. కానీ తర్వాత రోజులు విచిత్రంగా మారాయి. రాత్రివేళ గదిలో వింత చల్లదనం, కిచెన్ లైట్ ఒక్కసారిగా ఆన్ అవ్వడం, బాత్రూమ్ తలుపు స్వయంగా మూసుకుపోవడం. ఒకరోజు స్నేహ గమనించింది, తన బాత్రూమ్ అద్దంలో నీటితో రాసినట్టు గో అవే అని కనిపించింది. ఆమె షాక్ అయ్యింది. వెంటనే బయటికి పరిగెత్తుకొచ్చి కేకలు పెట్టసాగింది.
చుట్టుపక్కల వారు వచ్చి ధైర్యం చెప్పారు. తరువాతి రోజు ఎదురుగా ఉండే ఆంటీని అడిగింది. ఆంటీ, నా ఫ్లాట్లో ఏదైనా జరిగిందా? ఆమె కాసేపు మౌనంగా ఉండి మెల్లగా అక్కడ జరిగిన వాస్తవం చెప్పింది. ముందు ఆ ఫ్లాట్లో ఒక యువతి ఉండేది. ఆమె పేరు అనన్య. ఒకరోజు కిచెన్లో గ్యాస్ లీక్ అయ్యి ఆమె అక్కడే చనిపోయింది. ఆ రోజు నుంచి ఆ ఫ్లాట్లో ఎవరూ ఉండలేకపోతున్నారు. స్నేహ వణికిపోయింది. అంటే నేను ఉండేది అదే ఫ్లాట్లోనా? అవును అంటూ ఆంటీ తల ఊపింది. ఆ రాత్రి స్నేహ తన ల్యాప్టాప్ ఆన్ చేసి ఏదో ఆలోచనలో పడిపోయింది. వెబ్ క్యామ్ ఒక్కసారిగా ఆన్ అయ్యింది. స్క్రీన్లో ఆమె వెనుక ఎవరో నిలబడి ఉన్నారు. తెల్లని నైట్ గౌన్, పొడవాటి జుట్టు, కాలిన ముఖం. స్నేహ తిరిగి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. ల్యాప్టాప్ స్క్రీన్ మాత్రం ఇంకా ఆ ఫేస్ని చూపిస్తోంది. ఆమె ల్యాప్టాప్ మూసి గట్టిగా కేక వేసింది. ఈ విషయం చూసి ఇరుగు పొరుగు వారు వచ్చి స్నేహకి ధైర్యం చెప్పారు. తరువాతి రోజు ఈ సంగతి తన ఆఫీస్ ఫ్రెండ్ విక్రమ్కి చెప్పింది. నువ్వు ఒత్తిడిలో ఉన్నావు, ఇది కేవలం నీ భ్రమ అని అన్నాడు. స్నేహ చెప్పింది, లేదు విక్రమ్, నిజంగా ఎవరో ఉన్నారు. నిన్న నేను చూశాను. విక్రమ్ అక్కడ రాత్రి ఉండి ఏం జరుగుతుందో చూడాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి 1 గంటకు లివింగ్ రూమ్లో వాళ్ళిద్దరూ కూర్చున్నారు. అప్పుడే కిచెన్ వైపు నుండి ఒక ఆడ శబ్దం, నన్ను బయటకు రానివ్వు. విక్రమ్ లైట్ తీసుకొని వెళ్ళాడు. కిచెన్ తలుపు స్వయంగా గట్టిగా మూసుకుపోయింది. లోపల నుండి ఎవరో గట్టిగా కొడుతున్నట్టు శబ్దం. వాళ్ళిద్దరూ సాహసం చేయలేక భయంతో బయటికి పారిపోయారు. మరుసటి రోజు వారు ఒక పూజారి దగ్గరకు వెళ్ళారు. పూజారి ఫోటో చూసి అంది, ఇక్కడ మృతురాలి ఆత్మ ఇంకా ప్రశాంతంగా లేదు. గ్యాస్ అగ్నిలో చనిపోయినప్పుడు ఆమె చివరి శ్వాస ఈ గదిలోనే నిలిచిపోయింది. ఆ పూజారి 203 ఫ్లాట్కి వచ్చి పూజ చేశారు. ధూపం, మంత్రాలు మరియు గంగాజలం చల్లారు. చివరిగా అంది, ఈ అద్దం తీసివేయండి. ఇది ఆమె ఆత్మ బంధించబడిన స్థలం. వారు ఆ అద్దం తీసేసి బయటకు పారేశారు. తరువాతి రోజుల్లో స్నేహ ఇంట్లో శాంతి నెలకొంది. రాత్రులు సైలెంట్గా మారాయి. కానీ కొన్ని కారణాల వల్ల స్నేహ ఆ ఫ్లాట్ని ఖాళీ చేసి వెళ్ళిపోయింది. ఒక నెల తర్వాత కొత్త టెనెంట్ ఫ్లాట్లోకి వచ్చాడు. అతను అక్కడ ఉన్నన్ని రోజులు అక్కడ జరిగిన సంఘటనలు గమనించి, తనకు ఫ్లాట్ చూపించిన బ్రోకర్కి ఫోన్ చేసి, అంతా బాగానే ఉంది కానీ ఎవరో ప్రతి రాత్రి అద్దంలో నవ్వుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పాడు. ఏజెంట్ ఆశ్చర్యపోయి అన్నాడు, ఏ అద్దం సార్? ఆ ఫ్లాట్లో అద్దం లేదు కదా, అది ఎప్పుడో బయట పడేశాం. కానీ ఆ ఏజెంట్కి తెలియంది ఏమిటంటే ఆ అద్దం మళ్ళీ ఆ ఫ్లాట్కి చేరుకుంది. అది ఎలా అని ఎవ్వరికీ అంతుపట్టట్లేదు.
కొన్నిసార్లు నగరాలు చీకటిలో పాత రహస్యాలు దాచుకుంటాయి. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్లాట్ కూడా అదే. ఇది కేవలం ఒక కథ కాదు. మన చుట్టూ ఇంకా ఎక్కడో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని నిజమైన హారర్ కథలు, మర్మమైన సంఘటనలు తెలుసుకోవాలంటే మన ఛానల్ అతీంద్రియంని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియోని భయాన్ని ఆస్వాదించగల మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాతి వీడియోలో మరో భయానక మర్మాన్ని బయట పెడదాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. ఇది Athindriyam, భయం సత్యానికి దగ్గరైన చోటు.